ఎవరైతే నేను షిరిడీలో మాత్రమే ఉన్నాననుకుంటారో వారు నన్ను తెలుసుకోనట్లే అని బాబా చెప్పినప్పటికీ ఆయన షిరిడీలో ఉన్నది మాత్రం నిజం. తమ గురువును అంతగా ప్రేమించిన బాబాకు తమ గురువు అంతటా ఉన్నారన్న విషయం తెలీదా? అయితే బాబా తమ గురుస్థానాన్ని ఎందుకు అంటిపెట్టుకోవాల్సి వచ్చింది? అరుణాచలేశ్వరుడు సర్వవ్యాపి అని, నిజానికి అరుణాచలేశ్వరుడే తన ఆత్మస్వరూపం అని రమణ మహర్షికి తెలియదా? ఆయన మధురైలో ఉన్నప్పుడు మాత్రం అక్కడ ఆయన ఆత్మ లేదా? ఆయన తిరువన్నామలైకి ఎందుకు రావాల్సి వచ్చింది? వచ్చిన తర్వాత కూడా ఇక ఎక్కడికి వెళ్లకుండా ఎందుకని తిరువన్నామలైలో ఆయన అంతటి గాఢమైన అనుబంధాన్ని కలిగి ఉన్నారు? తమ ఆత్మస్వరూపాన్ని అంతటా దర్శించిన రమణ మహర్షి వంటి మహాత్ములు సైతం తమ యొక్క రూపంతో అంతటి అనుబంధాన్ని కలిగి ఉన్నారు. ఆయన తమ సద్గురువు గురించి అరుణాచలమే నా సద్గురువు అని చెప్పారు. అలాంటప్పుడు మన బోటి వాళ్ళు షిరిడీలో ఏముంది, బాబా అంతటా ఉన్నారు, షిరిడీ పోవడం ఎందుకు అని మెట్ట వేదాంతం మాట్లాడడంలో అర్థం లేదు. బాబా అంటే రూపం కాదు, దానిలో సందేహమే లేదు. ఆ విషయం ఆయనే చెప్పారు. అంతటా నిండిన ఆత్మస్వరూపమే బాబా అంటే. అది అంటే ఆత్మ అన్ని జీవుల్లో ఉంది. అది ఆయన నిజ స్వరూపం. ఆ ఆత్మస్వరూపమే బాబా రూపంలో ప్రకటమయ్యి ఆ విషయాన్ని మన ఎరుకులోనికి తీసుకురావడానికి ప్రయత్నిస్తోంది. ఈ కార్యాన్ని సాధించడానికి అది అంటే ఆత్మ భిన్న రూపాలు తీసుకుంటుంది. అందులో బాబా ఒక రూపం.